కాంట్రవర్సీలకు కేరాఫ్ అయిన ఆర్జీవీకి ఏపీ పోలీసులు చుక్కలు చూపిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో గతంలో వ్యూహం సినిమా నేపథ్యంలో ఆయన చంద్రబాబు నాయుడు గారు, మంత్రి లోకేష్, ఆయన సతీమణిపై వివాదాస్పదంగా పోస్టులు పెట్టిన ఘటనపై ఒంగోలులో కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఒంగోలు నుంచి పోలీసులు హైదరాబాద్కు చేరుకున్నారు. దీంతో ఆర్జీవీ ఇంటి దగ్గర హైటెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. గతంలోనే తమ ముందు హాజరు కావాలని ఒంగోలు పోలీసులు ఆర్జీవీ ఇంటికి వెళ్లి మరీ నోటీసులు జారీ చేశారు. కానీ ఆర్జీవీ మాత్రం తాను సినిమాల వల్ల బిజీగా ఉన్నానని, విచారణకు మరింత సమయం కావాలని తన లాయర్తో పోలీసులకు రిక్వెస్ట్ లెటర్ను పంపించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా Pawan Kalyan గారి గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్జీవీ గారు. ఆయన మాట్లాడుతూ, ఈరోజు నన్ను అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తూ ఉన్నారు, కానీ గతంలో చేసింది నేను చాలా పెద్ద తప్పు, నన్ను క్షమించి పవన్ కళ్యాణ్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్జీవీ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో Pawan Kalyan గారు రాణిస్తున్న తీరు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధిపై ఆయన దృష్టి సారించారు. గ్రామీణ ఉండే మౌలిక సదుపాయాలను ఆయన మరింత ముందుకు తీసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే Pawan Kalyan గారు ప్రజల గుండెల్లో ఉన్నారు. ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాల్లో గెలిపించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే.